మన అందరికీ Hanuman Chalisa చాలా పవర్ఫుల్ అని తెలుసు కదా. మరి ఎందుకంత పవర్ఫుల్ అని అడిగితే ఎవరన్నా ఏమని చెప్తారండి? తులసీదాస్ తన తీవ్రమైన బాధలో, కష్టాల్లో ఉన్నప్పుడు దీన్ని రచించారు కాబట్టి దీనికి అంత శక్తి వచ్చింది అని అంటారు. కానీ నేను మీకు ఒక సీక్రెట్ చెప్పనా? హనుమాన్ చాలీసాలో పూర్తిగా మనము పదకొండు సార్లు రామనామాన్ని జపం చేస్తామండి. అవి ఎక్కడెక్కడ అంటే రామదూత అతులిత బలధామ, రామ కార్యకరివేకువాతుర, రామ లఖన సీతా మన బసియా, రామచంద్రకే కార్య సవారే, రామ మిలాయ రాజపద దేన్వా, రామ దువారే తుమరకువారే, సబపర రామ తపస్వి రాజా, అసుర నికందన రామ దువారే, రామ రసాయన తుమరే పాస, తుమరే భజన రామ కోపావే, రామ లఖన సీతా సహిత. ఇలాగా మనం పూర్తిగా పదకొండు సార్లు రామనామాన్ని జపించటం వల్ల హనుమాన్ చాలీసాకి అంత పవర్ వచ్చిందండి. మీరే చెప్పండి, హనుమంతుడికి రామనామం జపిస్తే చాలా ఇష్టం కదా. అందుకనే Hanuman Chalisa పఠించిన ప్రతి చోట హనుమంతుల వారు అక్కడ తిష్ట వేసుకొని కూర్చుంటారు. మీరు Hanuman Chalisa చదవండి, హనుమంతుని రక్షణ పొందండి. మరి మరో అద్భుతమైన శ్లోకంతో మీ ముందుంటాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు.